వెంకటేశ్వర స్వామికి అపచారం తలపెట్టిన వారిని వదిలే ప్రసక్తే లేదని సీఎం చంద్రబాబు తేల్చి చెప్పారు. నేరం చేసిన వాళ్లను వదిలేస్తే తిరిగి ప్రభుత్వంపైనే అవాస్తవాలు ప్రచారం చేస్తున్నారని ధ్వజమెత్తారు. అదే సమయంలో వైసీపీ విధ్వంసం నుంచి రాష్ట్రాన్ని తిరిగి గాడిలో పెడుతున్నామన్న చంద్రబాబు ఇచ్చిన హామీల్ని అమలు చేస్తున్నట్లు చెప్పారు. త్వరలోనే నామినేటెడ్ పదవుల్ని భర్తీ చేస్తామని చెప్పారు. మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు, గ్రామస్థాయి పార్టీ నేతలతో చంద్రబాబు టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ప్రజల సెంటిమెంట్తోనూ ఆడుకునే స్థాయికి గత పాలకులు దిగజారారని ముఖ్యమంత్రి చంద్రబాబు టెలికాన్ఫరెన్స్లో మండిపడ్డారు. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి లడ్డూలో జంతువుల కొవ్వు వినియోగించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. దోషులను వదలబోమని హెచ్చరించారు. నేరం చేయడం, తప్పించుకోవడానికి ఎదురుదాడి చేయడం అలవాటుగా మారిందని, ఇలానే వదిలేస్తే అబద్ధాలను పదే పదే చెప్పి ప్రజలను మోసం చేస్తారని ధ్వజమెత్తారు. అధికారం చేపట్టగానే తిరుమల నుంచే ప్రక్షాళన మొదలుపెట్టామన్నారు. తిరుమలలో గోవింద నామస్మరణ తప్ప ఏ ఇతర నినాదాలు వినిపించకూడదని స్పష్టమైన ఆదేశాలు ఇచ్చామన్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి టీడీపీని తిరుగులేని శక్తిగా మారుస్తానని స్పష్టం చేశారు. నామినేటెడ్ పోస్టుల భర్తీకి కసరత్తు చేస్తున్నామని, పార్టీ కోసం కష్టపడిన వారికి నామినేటెడ్ పదవుల నియామకాల్లో సముచిత ప్రాధాన్యత ఇస్తామని తేల్చి చెప్పారు. కూటమిలోని మూడు పార్టీలో కష్టపడ్డ నేతలకు ప్రాధాన్యం ఉంటుందన్నారు. కార్యకర్తలకు ఇచ్చే ప్రమాద బీమాను రెండు లక్షల నుంచి ఐదు లక్షలకు పెంచామని, స్వతహాగా ఎదిగేలా ఎంపవర్మెంట్ చేస్తామని వెల్లడించారు. పార్టీ స్కిల్ డెవలప్మెంట్, ఎంపవర్మెంట్ విభాగం ద్వారా యువతకు వివిధ కంపెనీల్లో ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నామని వివరించారు. ఎన్ఆర్ఐ టీడీపీ విభాగం ద్వారా విద్యార్థులకు శిక్షణను ఇచ్చి విదేశాల్లో ఉద్యోగాలు కల్పిస్తున్నట్లు చెప్పారు. గత ప్రభుత్వ పాపాలే నేడు ప్రజలకు శాపాలుగా మారాయని దుయ్యబట్టారు. సంక్షేమం, అభివృద్ధిని సమాంతరంగా ముందుకు తీసుకెళ్తున్నామని పేర్కొన్నారు. ఇచ్చిన హామీలను అమలు చేస్తున్నామని, అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే ఇది మంచి ప్రభుత్వం అని ప్రజలు అంటున్నారన్నారు. ప్రతి ఇంటికెళ్లి ప్రభుత్వం చేస్తున్న మంచిని వివరించాలని నేతలకు సూచించారు. దీపావళి నుంచి ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం అమలు చేయనున్నట్లు వెల్లడించారు. రాబోయే రోజుల్లో భారీ ఎత్తున పరిశ్రమలు తీసుకొచ్చి యువతకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామన్నారు. గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు చొప్పున పేదలకు ఇళ్ల స్థలాలు ఇస్తామని తెలిపారు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి నిరుపేదలందరికీ ఇళ్లు నిర్మించి ఇచ్చే లక్ష్యంతో ఏడాదిలో ఎనిమిది పాయింట్ రెండు ఐదు లక్షల ఇళ్ల నిర్మాణం లక్ష్యంగా ముందుకెళ్తున్నామన్నారు. అమరావతికి ప్రసిద్ధ విద్యా సంస్థలు వస్తున్నాయన్నారు. రాష్ట్రమంతటా సోలార్ వెలుగులు నింపేలా కార్యాచరణ సిద్ధం చేస్తున్నామని వివరించారు. భవిష్యత్తులో థర్మల్ విద్యుత్ వినియోగాన్ని తగ్గించి సౌర విద్యుత్ వాడకాన్ని పెంచాలన్నారు. గత పాలకుల నిర్లక్ష్యంతో ఖజానాలో డబ్బులు లేకపోయినప్పటికీ ప్రభుత్వ యంత్రాంగాన్ని సమర్థవంతంగా ఉపయోగించుకుంటున్నట్లు ముఖ్యమంత్రి తెలిపారు.